Hi, welcome to day 6. So day 6, what are we going to do? ఈ హ్యాబిట్ బిల్డర్ సిరీస్లో ఈరోజు ఏం చేయబోతున్నాం మనం? ఈరోజు మీ లోవర్ బాడీని ట్రైన్ చేయబోతున్నాం. సో డే 6 హ్యాబిట్ బిల్డర్ సిరీస్లో మీ లోవర్ బాడీని టార్గెట్ చేస్తూ ఈరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నాం. So day 6 is for lower body. So మీ కాళ్ళు దృఢపరుచుకునే అవకాశం ఈ డే ఈ ఎక్సర్సైజ్ ద్వారా ఉంటుంది. సో నేను రెడీ, మీరు రెడీయా? చలో గేర్ అప్, let's go. చేస్తున్న first exercise side knee lifts. So బేసిక్గా రైట్, సో లెగ్ లిఫ్ట్ చేస్తారు, ఆల్టర్నేటివ్గా హ్యాండ్ మీ నీ సైడ్ టచ్ చేస్తారు. ఇది first exercise. Second exercise butt kicks. So బేసిక్గా so you will run and me heel మీ బట్కి తగలాలి. So for every kick, so but get your butt ready. Rear lunges third exercise. So ఇది ఎలా చేస్తాం? ఫ్రంట్ లంజెస్ ఫ్రంట్కి లంజ్ చేస్తాం, కానీ ఇది ఈ లెగ్ ఇక్కడే ఉంటుంది. సపోజ్ రైట్ లెగ్ వెనక్కి చేస్తున్నాం అనుకోండి, 1 right right, so 90 degrees form చేయాలి, రైట్. నెక్స్ట్ స్క్వాట్స్ అప్, మన ఫేవరెట్ ఎక్సర్సైజ్, రైట్. బ్రాడ్గా తీసుకోండి అండ్ మీ నీ మీ టో కన్నా ముందుకు రాకూడదు, రైట్. మీ నీ మీ టో కన్నా ముందుకు వెళ్ళకూడదు, రైట్ రైట్. సో నెక్స్ట్ పడుకుని చేసే exercise side leg lifts, right. So చక్కగా స్కాచింగ్ సన్లో ఇలా పడుకుని ప్రశాంతంగా లెగ్ లిఫ్ట్ చేయండి, right. Everything will be touching, one side అంతా మీ ఫ్లోర్కి తగులుతుంది అండ్ the other leg lift చేస్తారు. అండ్ 15 సెకండ్స్ ఒక side, 15 seconds the other side. Next calf raises. మీరు పిక్కలు కట్టిపడాలి కదా, మీ పిక్కలు స్ట్రాంగ్గా చేసుకోవడానికి కాఫ్ రైజెస్. సో మీ టోస్తో బాడీని లిఫ్ట్ చేయండి. బాడీ వెయిట్ ఎక్సర్సైజ్, ఖచ్చితంగా పిక్కలు గట్టిపడతాయి. కాఫ్ రైజెస్ పేరే అది కదా. కాసేపు కూర్చుంది అనిపిస్తుంది కదా సరదాగా. సో వాల్ సిట్స్ అనమాట. మీ దగ్గర మంచి వాల్ ఉంటే 90 డిగ్రీస్ లెగ్స్ ఫామ్ చేసుకుని కూర్చోండి, ఓ 30 సెకండ్స్ ట్రై చేయండి. కుదిరితే కటింగ్ ఏముంటే చేయించుకోండి, just kidding, right. So next exercise high knees running at place. So చక్కగా ప్రశాంతంగా నించుని పరిగెట్టండి. సో దీని పేరు హై నీస్ అని అన్నాం, ఎందుకన్నాం? Your knee should be getting high, as high as enough. So 90 degrees కాదు, అంతకన్నా ఎక్కువ కుదిరితే ట్రై చేయండి, రైట్.
Next front kicks. So 1 2 3. So స్టేబుల్గా స్ట్రైట్గా నించుని లెగ్ లిఫ్ట్ చేసి మీ లెగ్ తాలూకా టో మీ హ్యాండ్ టిప్ని టచ్ చేయండి. రైట్, లెగ్ మ్యాక్సిమం బెండ్ అవ్వకుండా చూడండి. Next genie sits. Genie sits కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండుద్ది. సో ప్రశాంతంగా ఒక మ్యాట్ ఉంటే వేసుకుని, రైట్, ఇలా కూర్చుని 1 2 1 అంటే యాక్చువల్లీ ఇలా పెట్టుకుంటే మీకు ఇబ్బంది అవుద్ది, స్టిఫ్గానే పెట్టుకోండి. 1 2 1 2. These are genie sits. బాగుంది కదా పేరు, ట్రై చేయండి, ఇంకా అదిరిపోద్ది. రైట్, నెక్స్ట్ లాంజెస్. లాంజెస్ ఎలా చేస్తాం? ఉన్న పొజిషన్ ఉండి 190 డిగ్రీస్ ఫామ్ చేయండి. రైట్, నైస్. సో ఇందాక రేర్ లాంజెస్ చేసాం కదా, ఇది ఫ్రంట్ లాంజెస్ అనమాట. దీన్ని యాక్చువల్లీ లాంజెస్ అని అంటాం. So last but not least, at last finally మీరు మౌంటైన్ క్లైంబర్స్ చేస్తున్నారు. సో ఎలా చేస్తాం మౌంటైన్ క్లైంబర్స్? హ్యాండ్స్ పెట్టి 1 2 3 4 5 6. రైట్. సో రన్నింగ్ చేసినట్టే మీ లెగ్స్ ముందుకు వస్తాయి ఆల్టర్నేటివ్గా, as if you're running, and me body అంతా మీ షోల్డర్ మీద బేస్ అయి ఉంటుంది. సో మనం చేసే ఎక్సర్సైజ్ చూసాం, ఇంకా సర్క్యూట్లోకి వెళ్ళిపోదామా? Let's go to the circuit. Shoelace గట్టి కట్టుకోండి, ఎందుకంటే సర్క్యూట్ స్టార్ట్ అయిపోతుంది. Ready, 1 2 3 and go. Side knee lifts. Right, ప్రశాంతంగా బాగుంది కదా. అయినా సన్ ఇలా పడుతున్నప్పుడు, అది కూడా మిట్ట మధ్యాహ్నం ఇలా పైన ఉన్నప్పుడు చేస్తే ఆ ఫీలింగ్ వేరు కదా. ఎందుకంటే మార్నింగ్ పూట చలి కదా, చేయట్లేదు, అట్లీస్ట్ ఇప్పుడేం చేయాలి కదా. So 30 seconds each exercise. Go. 10 seconds rest. Butt కిక్కర్స్కి ready, నేను రెడీ, మీరు రెడీయా? 1 2 3 and go. Next అనుకున్నాం కదా రేర్ లంజెస్, థర్డ్ ఎక్సర్సైజ్.
Next squats, మన favourite exercise, right? So shoulder width కన్నా ఎక్కువ తీసుకోండి. Nice.
Next up, side leg raises.
Next side leg raises. చలో ప్రశాంతంగా పడుకోండి. Every moment counts. So మెల్లిగా జాగ్రత్తగా చేయండి.
Switch side.
Next side switch over.
3, 2, 1. Next up, calf raises.
Next calf raises. So calf raises ఎలా చేస్తాం? 1 2 3. మీ టోస్తో మీ బాడీని రేస్ చేస్తారు. పిక్కలు గట్టిపడాలి కదా, అదిరిపోతుందా? నెక్స్ట్ వాల్ సిట్స్. కాసేపు ప్రశాంతంగా కూర్చుందాం. సో 90 డిగ్రీస్ ఫామ్ చేయండి అండ్ then SIT. ఎప్పుడో చిన్నప్పుడు క్లాస్ రూమ్లో ఏదైనా తప్పు చేస్తే పనిష్మెంట్ అప్పుడు ఇచ్చేవారు కదా ఈ ఎక్సర్సైజ్, రైట్? సో ఆ రోజులు గుర్తు తెచ్చుకోండి. 30 సెకండ్లే కదా, అయిపోద్ది. మా కంప్యూటర్ స్కూల్ టీచర్ అయితే అమ్మో ఇలాంటి ఎక్సర్సైజ్ బాగా చేయించేవాళ్ళు. అంటే అరౌండ్ 6th 5th ఆ టైంలో అనమాట. Next high knees running in place. So మరి ఉన్న చోటే పరిగెట్టాలి కదా, పైకి.
Next front kicks. సింపుల్గానే ఉంది, పర్లేదు చేద్దాం. Heart rate is pumping. Time తీసుకుని స్లోగా చేయండి.
Next up, Genies.
Next genie sits. Right. Wow, పేరు ఎలా పెట్టారు కానీ జీనీ సిట్స్ బాగుంది. యాబ్స్ కన్నా ఎక్కువ క్వాడ్రిసెప్స్, నీ జాయింట్స్ బాగా పడుతుంది. జీనీ సిట్స్ బాగుంది.
Next up,
so genie sits అయింది కదా, సో నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వెళ్ళిపోదాం. లంజెస్. సో రేర్ చేస్తాం కదా, ఫ్రంట్ చేద్దాం. 1 2 90 degrees form చేయాలి. 3 4 5 6 7 8 9 10. Wonderful. 11 12 13 14. Nice. 15. So 13 seconds are done. So next, last but not least, so final exercise, mountain climbers. Chalo, ready? Take position. 1 2 3 and go. Shoulders మీద బేస్ అవుతారు బాడీ అంతా. And then keep running.
Nice, wonderful. So that's all for today. Me lower body Sheikh అయిపోయింది అనుకుంటున్నాను. సో మీ thighs, glutes, quadriceps, hamstrings, so ఓవరాల్గా మీ లోవర్ బాడీ అదిరిపోయింది అనుకుంటున్నా. So that's all for today. రేపు మళ్ళీ నూతనమైన ఎక్సర్సైజెస్తో, I mean స్పెసిఫిక్గా బాడీ పార్ట్స్ని లేదా ఒక జర్నల్ ఆఫ్ పీపుల్ని కాన్సన్ట్రేట్ చేస్తూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Until then take care, bye, see you.